ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజ్ఞప్తి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న బీసీ సోదరులారా, మన భవిష్యత్తుని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పెంచుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలంతా ఏకమై ఉద్యమించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇవాళ మళ్ళీ బీసీ కులగణన రీకౌంటింగ్ పెట్టించాం. దాన్ని గుర్తుంచుకొని ఈ జిల్లాలో ఉన్న సోదరులు బీసీలు ఎవరైనా కులగణన చేయించుకోలేనట్లయితే మనకు ఇప్పుడు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరు టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే ఆ ఎన్యూమరేటర్స్ వచ్చి ఇంటికి వచ్చి బీసీ కులగణన చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ విషయాన్ని గమనించి రేపు మన భవిష్యత్, బీసీ పిల్లల భవిష్యత్తు కోసం, బీసీ రాబోయే తరాల భవిష్యత్తు కోసం ఈ జిల్లాలో ఉన్న బీసీలు అందరూ తప్పకుండా కులగణన చేయించుకోవాలని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.